హాయ్ అండి. చేపలు అమ్మే మార్కెట్లో ఒక అతను చేపలు అమ్ముతూ ఇక్కడ మంచి చేపలు అమ్మబడును అని బోర్డు పెట్టాడు. ఒక అతను వచ్చి, ఏమయ్యా ఇక్కడే కదా నువ్వు అమ్మేది, ఇక్కడ అని పేరు పెట్టాలా, మంచి చేపలు అమ్మబడును అని పెడితే సరిపోతుంది కదా, ఇక్కడ అనే పదం తీసే అని చెప్తాడు. సరే అని ఇక్కడ అనే పదం తీస్తాడు. కొంతసేపటికి ఇంకో అతను వచ్చి, ఏమయ్యా మంచి చేపలే కదా నువ్వు అమ్మేది, కుళ్ళిపోయిన చేపలు పాడైపోయిన చేపలు అమ్మవు కదా, మంచి చేపలు అని చెప్పాలా మళ్ళీ ప్రత్యేకంగా, తీసేవయ్యా అని చెప్పని అనేసరికి సర్లే అని ఆ పదం కూడా తీసేసి అమ్మబడును అనే పదం మాత్రమే ఉంచుతాడు. కొంతసేపటికి ఇంకో అతను వచ్చి, ఏమయ్యా నువ్వు అమ్మేది ఇక్కడ, మేము వచ్చింది కొనడానికే కదా, మళ్ళీ అమ్మబడును అని రాసావు ఎందుకయ్యా, తీసేవయ్యా అది అవసరం లేదు కానీ అని చెప్పని అంటాడు. సర్లే అని అమ్మబడును అనే బోర్డు కూడా తీసేస్తాడు. అసలు బోర్డు అనేది ఉండదు. ఇంకో అతను వచ్చి షాపు చూసి, అంతా బాగుంది, చక్కగా చేసుకున్నావు, వర్షం వచ్చినా తడవదు, అంతా బాగుంది, కానీ ఇక్కడ బోర్డు ఉంటే బాగుండేది అయ్యా, చేపలు అమ్మబడును అనే బోర్డు అని చెప్పని అన్నాడు అనమాట. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? మన జీవితంలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ మనకు ఏదో ఒక విషయాన్ని కానీ సలహా కానీ ఇస్తూనే ఉంటారు. అది మనం తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట. చెప్పారు కదా అని ప్రతి పని ప్రతి విషయం మనం గ్రహించుకుని చేస్తే ఆలోచించకుండా ఇలాగే ఉంటుంది. ఎవరు ఏది చెప్పినా మనం చెవుల వరకే రావాలి, మనసులో మనం ఆలోచించుకోవాలి. ఎందుకు చెప్పారా, ఏం చెప్పారా, ఎలా చెప్పారు, ఎందుకు కరెక్ట్గా చెప్పారా లేదా అనే విషయాన్ని మనం ఆలోచించుకోవాలి. అప్పుడు మనకి మెచ్యూరిటీ అనేది ఉన్నట్టు. దాన్ని బట్టి మనం పని చేసుకుని ముందుకు వెళ్ళగలిగితే మన జీవితంలో ప్రతి ఒక్కటి సక్సెస్గా ఉంటుంది. లేదంటే ప్రతి ఒక్కరూ చెప్పింది వింటే మన జీవితం మనకే అర్థం కాకుండా పోతుంది.